కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఆటోనగర్ ప్రాంతంలో 2007వ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం దాదాపు 371 మంది నిరుపేద ప్రజలకు నివేదకు స్థలాలకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇందులో కొంతమంది ఇండ్లు నిర్మించుకోగా మరికొంతమంది ఆర్థిక పరిస్థితుల కారణంగా ఇండ్లు నిర్మించుకోలేకపోయారు. ఇండ్లు నిర్మించుకోక ఖాళీగా ఉన్న భూములను స్థానిక మున్సిపల్ అధికారులు అక్రమంగా ఆక్రమించుకుని అందులో చెత్త వేయడం జరుగుతుందని సంబంధిత బాధితులు వాపోయారు. బాధితులకు మద్దతుగా ఈరోజు బీజేపీ పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులు సంబంధిత ప్రాంతానికి వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం గారులు మాట్లాడుతూ పేద ప్రజలకు ఇచ్చిన భూములలో అక్రమంగా మున్సిపల్ అధికారులు చెత్త వేయడం దుర్మార్గమని మండిపడ్డారు. మున్సిపల్ పరిధిలోని అనేక ప్రభుత్వ భూములను మున్సిపల్ పాలక వర్గంలోని కొంతమంది కౌన్సిలర్లు అక్రమంగా ఆక్రమించుకున్నట్లు పట్టించుకోకుండా మున్సిపల్ అధికారులు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్, మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్, పల్లపు రవి, కైలాష్, కోటి గణేష్, అప్పం మాధవ్ యాదవ్, మోతే స్వామి, ఇటికల్లి స్వరూప, మేకా సుధాకర్ రెడ్డి, మేడం రాజు, పల్సుకూరి రాజేష్, గిరివేణి విజేందర్ తదితరులు పాల్గొన్నారు.
మనకు 2007 10వ తారీఖు 3వ నెల అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతున్నదో పేదవాళ్ళు ఎవరైతున్నారో ఇక్కడ నుంచి కరీంనగర్కు నడిచిపోయి మాకు స్థలాలు కావాలి, మేము ఉండతందుకు ఇల్లు లేదని చెప్పి వాళ్ళ బాధను మొరపెట్టుకుంటే అప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్లకు 18 అంటే మనకు దాదాపుగా ఇక్కడ ఉన్న ఏరియా మొత్తం చూసుకుంటే మనకు ఒక 372 కుటుంబాలకు 80 గజాల చొప్పున వీరికి నివేశ స్థలాలు ఇవ్వడం జరిగినది. మరి దానిలో భాగంగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు వీరు ఇక్కడున్న స్థానిక నాయకులు, వాళ్లకు సంబంధించిన కౌన్సిలర్లు, అదేవిధంగా చైర్మన్కి అందరికి కూడా మొరపెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. మరి మొరపెట్టుకున్న సందర్భంలో వారు న్యాయం చేయకపోవడం దేవుడెరుగు. కానీ ఇక్కడ మనకి ఇక్కడ వెనక సైడ్ మొత్తం కనబడతా ఉన్నది. ఇగో ఈ ముందుకు ఇల్లు ఉంది, ఆ వెనుక ఒక్కొక్క ఇల్లు ఉన్నది, అక్కడ మున్సిపాలిటీ వారు కట్టిన గోడ ఉన్నది. ఇది ఎంత ఏంటనంటే ఈ ఇల్లు కట్టుకున్న వాటిలల్లో ఇక్కడ డంప్ చేస్తా ఉన్నారు. జమ్మికుంట మున్సిపాలిటీకి సంబంధించిన చెత్త ఏదైతే తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చిన పట్టా ఏదైతే ఇచ్చిర్రో ఆ పట్టా ఉన్న ప్లేసులలోనే వాళ్ళను ఇక్కడ మొత్తం చెత్త చెదరం అంతా పోస్తే వాళ్ళందరూ కూడా కాళ్ళు అరిగేటట్టు ఆఫీస్ చుట్టూ తిరిగితే ఇప్పుడున్న కమిషనర్ గారికి వాళ్ళ బాధను విన్నవించుకుంటే ఈ కమిషనర్ ఏం చెప్తా ఉన్నాడు అంటే, మాకు రెవెన్యూకు సంబంధించిన ఎంఆర్ఓ గారు ఇచ్చారని చెప్తా ఉన్నారు. మరి ఈ పట్టాలు కూడా దయచేసి కమిషనర్ గారు గమనించాలి. ఈ పట్టాలు కూడా ఎంఆర్ఓ గారు ఇచ్చినాయే ఈ పేదవారిని ఇల్లు కట్టుకోమని చెప్పి. అందరూ కూడా ఆర్థికంగా వనరులు కాదు, వీళ్ళు రెక్కాడితే డొక్కాడే వ్యవస్థలో ఉన్న నిరుపేదలు. అటువంటి పేదల కడుపులు కొట్టి ఉన్నవారికి దోచిపెట్టాలని చూస్తా ఉన్నారు. గతంలో కూడా ఇక్కడ చాలా సందర్భాలలో వాళ్ళు
ఈ స్థలం ఇందిరమ్మ స్థలం అని చెప్పి మాకు అప్పుడు ఇచ్చిండ్రు. మేము కరీంనగర్ దాకా నడిచిపోయినాం. కరీంనగర్ దాకా నడిచిపోయి నడిచిపోయి పోతే అప్పుడు వాళ్ళు ఈ స్థలం ఇచ్చిండ్రు. ఇచ్చిండ్రు కదా అని చెప్పి మేము కట్టుకునుడు మొదలుపెట్టినాం. కొంచెం అంతా స్థలం ఉంటే అది అమ్ముకొని మేము ఈ ఇల్లు అని చెప్పి కట్టుకున్నాం. కట్టుకుని ఒక 8 సంవత్సరాలు 9 సంవత్సరాల దాకా ఉన్నాం ఇక్కడ. మేము ఉన్నాక కథం ఇక్కడ మా పాప ఎదిగింది. ఇక అంత దొంగేరియాలాగా అనిపించింది, ఇక్కడ ఎవరు ఉండట్లేదు అని చెప్పి మేము సపరేట్గా జమ్మికుంట పోయి కిరాయికుంటాను. ఇప్పుడు మొత్తం డంపింగ్ యార్డ్ తీసుకొచ్చి నా ఇంట్లో కాడ నుంచి మొదలుపెట్టి ఏరియా మొత్తానికి పోసిండ్రు. ఎవరు ఇల్లు కట్టుకోవట్లేదు, ఎవరు వస్తలేరు. మాకు ఒక్కరికి భయం వేసి మేము పోయి అక్కడ ఉన్నాం. ఇప్పుడు మాత్రం మొత్తం డంపింగ్ యార్డ్ అక్కడ పోతే మా వేప చెట్లు మాడిపోయినా మా ఇల్లు అంతా మసి అయిపోయింది. మరి మమ్మల్ని బతకమని చెప్పించిండ్రు కదా, ఉండుమని చెప్పించిండ్రు కదా, ఎందుకు ఇంత మమ్మల్ని కష్టపెట్టడం? ఈ డంపింగ్ యార్డ్ కోసం మేము గ్రామ పంచాయతీలో చుట్టూరంగా తిరిగినాం, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినాం, ఎక్కడికి పోయినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. మరి ఇప్పుడు ఈ నష్టపరిహారం ఏంది మాకు? ఇక్కడ అసలు ఎందుకు ఇచ్చిండ్రు మాకు? ఇచ్చిన వాళ్ళు అదప మంచి ఏరియాకు ఇవ్వలే, ఇక్కడ ఇచ్చిండ్రు. ఇచ్చేసరికల్లా మేము కట్టుకున్నాం. కట్టుకుంటే ఇప్పుడు ఈ పని ఇక మేము ఎట్లా బతకడం? అది మీరే ఆలోచించి మాకు మంచి సదుపాయం అయ్యేటట్టుగా చూడండి సార్. కరెంట్ లేదు, వాటర్ లేదు, రోడ్డే లేదు. ఇప్పుడు నా ఇంట్లో నేను పోదామన్నా కూడా మొత్తం సీసా ముక్కలే ఉన్నాయి. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, అట్లనే నాలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. ఇప్పుడు 372 మంది. ఇది సంగతి. మాకు కష్టాలైతే తీరిపోవాలి సార్.
సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళంతా ఆనాటి సర్పంచ్ గారితోని జమ్మికుంట నుంచి కరీంనగర్ కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేసి ఒక కొన్ని సంవత్సరాలు ఎదురు చూడగా ఎదురు చూడగా ఈ పట్టా సర్టిఫికెట్లు వచ్చినాయి. ఇక్కడ సరి అయిన సౌకర్యాలు లేక చాలా మంది సగం సగంలో ఇల్లు కట్టుకొని కొంతమంది పూర్తి స్థాయిలో ఇల్లు కట్టుకున్నా కానీ కరెంటు లేక నీళ్లు లేక ఇక్కడ ఉండడానికి ఇబ్బంది అయిపోయి వాళ్ళంతా మళ్ళీ జమ్మికుంటగా వచ్చేసి యథావిధిగా మళ్ళీ గతంలో ఎట్లయితే కిరాయికున్నారో అట్లే కిరాయికుండి కూలీ పని చేసుకునే పేదల పొట్ట ఉండడం మీకు ఎంతవరకు సమంజసమని సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మేము గతంలో చూసినాం, ఇక్కడ డెవలప్మెంట్ కోసం 2018లో ఈటల రాజేందర్ గారు ఆర్థిక శాఖ మంత్రి అయిన తర్వాత ఇక్కడ రోడ్లు వేయించడం కోసం, అలాగే కరెంటు లైన్ కోసం, వాటర్ కోసం, ఇవన్నిటి కోసం ఎస్టిమేట్ చేసి పెట్టినాం. తదన కాలం లోపల ఇది పూర్తి స్థాయిలో కాలేకపోవడం వల్లే ఇవాళ వీళ్ళంతా ఇంకా కిరాయికే ఉన్నారు. 2019 తర్వాత డెవలప్మెంట్ కోసం, వాటర్ ట్యాంక్ కోసం, వాటర్ పైప్ లైన్ కోసం వేసిన ఎస్టిమేట్ మీరంతా జమ్మికుంట టౌన్లో వేయించారు. టౌన్లో వేయించడం వల్ల వీళ్ళకి నీళ్లు లేక ఇప్పటి వరకు వీళ్ళు ఇక్కడికి రాలేకపోయారు. ఇప్పటికైనా ఇప్పుడున్న కమిషనర్ గారు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, ఈ పేద ప్రజల పట్ల సానుభూతి చూపించి వెంటనే వీరికి కరెంట్ లైన్తో పాటు వాటర్ సప్లై ఇచ్చేసి, రోడ్ సప్లై ఇచ్చేసి, వాళ్ళ పట్టాలకు అనుగుణంగా వాళ్ళకి ఇల్లు కట్టుకునే విధంగా ఈ ప్రభుత్వం ఏదైతే 5 లక్షల రూపాయలు ఇస్తా అంటుందో వాళ్ళకి 5 లక్షల రూపాయలు మంజూరు చేయించి వాళ్ళు ఇల్లు కట్టుకునే విధంగా.
అని అన్నారు. సంవత్సరం లోపు కట్టుకుందామని వచ్చినాం. వచ్చేసరికి 4 ట్రిప్పుల కంకర పోసిన, 2 ట్రిప్పుల ఉసుక పోసిన, 4 ట్రిప్పుల రౌతేసిన. 4 రోజులకు వచ్చేసరికి నేను ఒక్కదాన్ని, మా ఆయన ఉండడు, దేశాల మీద పోయిండు. ఇద్దరు ఆడపిల్లలను పట్టుకొని నేను ఉంటున్నా. కిరాయిలు కట్టలేక అదైతున్నా. కట్టుకుంటానని వచ్చేసరికి మొత్తం ఉన్నాయి అన్నీ ఎత్తుకపోయిండ్రు. నేను అన్ని తిరగలేను, ఇక్కడ ఉండలేను, ఒక్కదాన్ని వద్దామంటే భయం. ఇక్కడ మంది ఉండు మొగోళ్ళు, వాళ్ళని చూసి మేము భయపడి వెనక మరిపోవడం జరిగింది. నీళ్ళ సౌలతి లేదు, నీళ్లు కొనాలంటే కొనే పరిస్థితులు లేవు మాకు. కట్టడానికి ఎట్లా ఇక మేము ఏది కట్టినా ఇక్కడ లాభం లేదని వెళ్ళిపోయినాం. నెల ఇలా కిరాయి ఉంటున్నాము. ఇద్దరు ఆడను పోషించలేక నేను రోజు కైకిలి పోలేక ఉపవాసం వండుకుంటా పిల్లలు చదివించుకుంటా నేను ఏదో అట్లా పుట్ట తిప్పలకి వెళ్ళ తీసుకుంటున్నా. ఇక నన్ను ఉందాము కట్టుకుందాం అనేసరికి ఇగో ఇప్పుడు మొత్తం గవర్నమెంట్ ఇట్లా చేసి చెత్త చెదారం అంతా పోసి వాసన మొత్తం ఇటు రావడానికి కూడా మాకు భయం అవుతుంది. ఘోరంగా చేసిండ్రు మాకు. దయచేసి అందరు కలిసి మాకు ఇది ఇచ్చే ప్రయత్నం చేసి మాకు ఇంత కరెంటు నీళ్ళ సౌలతి ఇస్తే ఇప్పటికైనా మేము అందరం కట్టుకొని ఉండగలుగుతాం. దయచేసి మేము అందరిని కోరుకుంటున్నాము ఇవ్వాలని.